Bhadradri Kothagudem జిల్లా చర్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో లెక్చరర్ వికృత చేష్టలు వెలుగులోకొచ్చాయి. తమను మానసికంగా శారీరకంగా బాటనీ లెక్చరర్ వెంకన్న వేధిస్తున్నాడంటూ విద్యార్థులు చెబుతున్నారు. ఈ కీచకపు లెక్చరర్ మాకొద్దు అంటూ వారంతా వాపోతున్నారు. తమను టార్గెట్ చేస్తూ డబుల్ మీనింగ్ డైలాగ్స్ చెబుతూ అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడంటూ విద్యార్థులంతా వాపోతున్నారు. ఇటీవలే జూనియర్ కళాశాలకు ట్రాన్స్ఫర్ మీద వచ్చిన లెక్చరర్ వెంకన్న వేధింపులపై పేరెంట్స్ అధికారులకు ఫిర్యాదు చేశారు.
కళాశాల చర్ల మండలంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నేను. మాకు జిఎఫ్సి క్లాస్ ఎన్ వెంకన్న సార్ గారు చెప్తారు. జిఎఫ్సి క్లాస్ ఫోర్ డేస్ నుంచి వస్తున్నారు సార్. మాకు వన్ డే సెకండ్ డే బాగానే చెప్పారు సార్. థర్డ్ డే నుంచి బిహేవియర్ చాలా చేంజ్ అయింది సార్. చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు. మా క్లాస్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బందికరంగా ఉంది. సార్ గారు మమ్మల్ని చెప్పులు బయట ఇప్పిరమ్మన్నప్పుడు చెప్పుల షాప్లో ఎలా సక్రంగా ఉంటుందో అలాగే ఉండాలి, ఇంత వంకరగా వచ్చినా మిమ్మల్ని అదే చెప్తూ కొడతానంటున్నారు. సార్ ఏదైనా ప్రశ్న అడిగితే రేపు మేము క్లాస్కి వచ్చి నేర్చుకొని చెప్తాం సార్ అంటే రేపు అనే పదం నచ్చదు నాకు, అలాంటి పదాలు ఎవరైనా మాట్లాడతారా మీరు స్టూడెంట్స్ అని అడుగుతున్నారు సార్. సార్ మేము కాలేజీకి వెళ్ళి బూతులు నేర్చుకోవాలా సార్, లేకపోతే చదువు నేర్చుకోవాలా సార్, మీరే చెప్పండి. మాకు క్లాస్ చెప్పమంటే మొత్తం బిహేవియర్ చాలా చండాలంగా ఉంటుంది సార్ సార్ది. ప్రభుత్వ జూనియర్ కళాశాల చర్ల మండలంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను నేను.